నల్ల దొంగ. పూర్వం విదర్భదేశపు రాజుకు ముగ్గురు కొడుకులుండేవారు. కొంతకాలానికి ఆయన భార్య చనిపోగా మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. తన రెండవ భార్య తన కొడుకులను సరిగా చూడకపోవచ్చుననే అనుమానంతో ఆయన తన ముగ్గురు కొడుకులకు ప్రత్యేకంగా ఒక భవనం కట్టించి అందులో వారికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి వారిని అందులో ఉంచాడు. కొంతకాలానికి రాజుగారి రెండవ భార్య కూడా ఒక కొడుకును ప్రసవించింది. రాజుగారి పెద్ద కుమారులు బతికి ఉండగా తన కొడుకుకు రాజ్యం రాదని ఆమెకు పెద్ద బెంగ పట్టుకున్నది. ఆమె తన విచారాన్ని మందర లాంటి తన దాసి దగ్గర బయటపెట్టింది. అమ్మా, నీ సవతి కొడుకులను వదిలించుకోవాలంటే ఒక్కటే ఉపాయం ఉంది. వాళ్లను పాచికల ఆటకు పిలిపించి ఆటలో ఓడించు. నా దగ్గర మాయ పాచికలున్నాయి, వాటితో ఎవరినైనా ఓడించవచ్చు. ఆటలో ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు కోరినది తెచ్చి ఇవ్వటం పందెంగా పెట్టు. ఓడిపోయినాక వాళ్లను ఋతుపర్ణుడి చిత్రాశ్వాలను తీసుకురమ్మని చెప్పు. ఋతుపర్ణుడనే రాజు వద్ద 3 చిత్రాశ్వాలున్నాయి. వాటిని ఋతుపర్ణుడు ఎవరికీ ఇవ్వడు. దొంగతనం చేయటానికి ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్ళు ప్రాణాలతో బయటపడలేరు అని దాసి రాణికి సలహా చెప్పింది. రాణి అలాగే ఒక పండగ నాడు విందు చేసి తన సవతి కొడుకులను ముగ్గురిని ఆహ్వానించింది. వాళ్ళు ముగ్గురు ఆమెతో జూదమాడి ఓడిపోయి, అమ్మా, మమ్మల్ని ఆటలో ఓడించావు కనుక ఏమిటి నీ కోరిక అని అడిగారు. నాకు మరే కోరిక లేదు. ఋతుపర్ణ మహారాజు వద్ద ఉండే 3 చిత్రాశ్వాలు పట్టుకురండి అన్నది రాణి. ఆ రోజే ముగ్గురు తమ గుర్రాలపైన ఋతుపర్ణుడి రాజ్యం కేసి బయలుదేరారు. పోగా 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 ఋతుపర్ణుడి రాజ్యం వచ్చింది. రాజ్యపు పొలిమేరలో నల్ల దుస్తులు ధరించిన ఒక వ్యక్తి వారికి కనిపించి, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం పని మీద పోతున్నారు అని రాజకుమారులను అడిగాడు. మేము విదర్భరాజు కొడుకులం, ఋతుపర్ణుడి చిత్రాశ్వాలను తీసుకురావటానికి పోతున్నాం అన్నారు రాజకుమారులు. నేను ఎదురుపడటం మేలయ్యింది. ఋతుపర్ణుడి చిత్రాశ్వాలను తీసుకురావటం మాటలనుకున్నారా? వాటి కోసం ఎంతమంది అయితే వచ్చారో అందరూ ప్రాణాలు కోల్పోయారు. నేను ఈ ప్రాంతాల పేరు మోసిన నల్ల దొంగను. రాజుగారి చిత్రాశ్వాలను దొంగిలించటానికి నాకు చేతనైన సహాయం చేస్తాను, నా వెంట రండి అన్నాడు నల్ల దొంగ. అప్పటికే చీకటి పడుతూ ఉంది. అర్ధరాత్రి వేళకు నల్ల దొంగ రాజకుమారులను రహస్య మార్గాల గుండా రాజుగారి కోటలోకి తీసుకుపోయాడు. అదృష్టవశాత్తు కాపలా వాళ్లంతా నిద్రలో ఉన్నారు. నల్ల దొంగ రాజకుమారులను చిత్రాశ్వాలుండే అశ్వశాల వద్దకు తీసుకుపోయాడు. రాజకుమారులు గుర్రాల కట్టుతాళ్లు విప్పేసరికి ఆ గుర్రాలు కాస్త గట్టిగా సకిలించాయి. అది విని కాపలా వాళ్ళు నాలుగు మూలల నుంచి వచ్చి నల్ల దొంగను రాజకుమారులను పట్టుకున్నారు. తన చిత్రాశ్వాలను దొంగిలించటానికి వచ్చిన వాళ్లను ముంచటానికి గంగాళంలో చమురు పోయించి కాయించాడు రాజు.
ఆయన గంగాళం సమీపంగా కూర్చుని నేరస్తులను తీసుకురమ్మన్నాడు. భటులు నల్లదొంగను రాజకుమారులను పట్టుకొచ్చారు. రాజు నల్లదొంగ వేసుకున్న దుస్తులు చూసి, నల్లదొంగకు నకలుగా బయలుదేరినట్టున్నావే అన్నాడు. నకలు కాదు మహారాజా, నేనే నల్లదొంగను అన్నాడు నల్లదొంగ. మంచిదయ్యింది, నేను దొంగలకు విధించే శిక్ష చూద్దువు గాని. ఈ ముగ్గురు ఎవరు అన్నాడు ఋతుపర్ణ మహారాజు. వీళ్ళు విదర్భ రాజకుమారులు అన్నాడు నల్లదొంగ. నూనె కళాపెళా కాగనారంభించగానే వీరిలో చిన్నవాణ్ణి గంగాళంలో వేస్తాం. వాడిప్పుడు చావుకు ఎంత దగ్గరగా ఉన్నాడంటావు అన్నాడు రాజు. ఒకప్పుడు నేను చావుకు ఇంతకన్నా దగ్గరగా ఉండటం జరిగింది మహారాజా, అయినా ప్రాణాలతో బయటపడ్డాను అన్నాడు నల్లదొంగ. అదేమిటో చెప్పు. ఇప్పుడు ఈ కుర్రవాడి కన్నా నువ్వు చావుకు దగ్గరగా వెళ్ళిన మాట నిజమైతే వీణ్ణి ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు రాజు. అలా అయితే నా కథ వినండి మహారాజా అంటూ నల్లదొంగ తన కథ ఇలా చెప్పసాగాడు. నా చిన్నతనంలో నేను కూడా జమీందారులాగే బతికాను. అయితే ముగ్గురు పిశాచినులు నన్ను సర్వనాశనం చేసిన కారణం చేత నేను దొంగతనం వృత్తిగా పెట్టుకోవలసి వచ్చింది. ఈ పిశాచినులు శాపానికి గురి అయిన రాజకుమార్తెలు. వీళ్లు పగలల్లా అద్భుత సౌందర్యవతులుగా ఉండి చీకటి పడగానే భయంకరమైన ముసలి రూపాలు పొంది పిశాచినులై తిరిగేవాళ్లు. వాళ్ళు ప్రతి రాత్రి నా సొత్తు కాజేసి తీసుకుపోతూ ఉండేవాళ్ళు. ఒక రాత్రి నేను వీళ్ల కోసం కాపలా కాచి వాళ్ల వెన్నంటి బయలుదేరాను. వాళ్ళు ఒక కొండ బిలంలోకి ప్రవేశించారు. వారి వెంట నేను ప్రవేశించాను. ఆ బిలం ఏటవాలుగా అడుగుకు దిగిపోయింది. దాని అడుగున ఆ పిశాచినులు కాపురం ఉంటున్నారు. ఒక పొయ్యి మీద కుండలో వారి ఆహారం ఉడుకుతున్నది. పిశాచినులు ముగ్గురు దాని చుట్టూ కూర్చున్నారు. నేను అటు ఇటు చూసి ఒక పెద్ద కొండరాతిని వారి మీదికి దొర్లించాను. అది వారి కుండ మీద పడి కుండ కాస్త పగిలిపోయింది. పిశాచినులు తల ఎత్తి నన్ను చూసి అతి వేగంగా పైకి ఎక్కి వచ్చారు. నేను వేగంగా బిలంలో నుంచి బయటపడి పరిగెత్తసాగాను. కానీ పిశాచినులు నన్ను అంతకంతకు సమీపిస్తూ ఉండటం తెలిసి వచ్చి నేను ప్రాణాలు కాపాడుకునేటందుకు ఒక పెద్ద చెట్టెక్కాను. వెంటనే పెద్ద పిశాచిని రెండవ దాన్ని గొడ్డలిగాను, మూడవ దాన్ని వేట కుక్కగాను మార్చేసి గొడ్డలితో చెట్టు మొదలు పైన ఒక్క పెట్టు పెట్టింది. ఆ దెబ్బకు చెట్టు మొదలులో మూడో వంతు తెగింది. ఆమె గొడ్డలి ఎత్తి ఇంకొక దెబ్బ వేసింది. చెట్టు మొదలు రెండు వంతులు తెగింది.
ఇంకొక దెబ్బతో చెట్టు విరిగిపోతుంది. పిశాచిని మూడవ దెబ్బ కొట్టడానికి గొడ్డలి ఎత్తేటంతలో తొలికోడి కూసేసింది. వెంటనే ఆ పిశాచిని, ఆమె చేతిలో గొడ్డలి, వేట కుక్క కూడా రాజకుమార్తెలుగా మారిపోయి తమ దారిన తాము నడుచుకుంటూ వెళ్ళిపోయారు. నల్ల దొంగ ఈ కథ చెప్పి, మహారాజా, ఆ సమయంలో నేను మృత్యువుకు ఈ కుర్రవాడి కన్నా దగ్గరగా ఉన్నాను కానా అని అడిగాడు. నిజమే, అతణ్ణి ప్రాణాలతో వదిలేశాను. ఈ రెండో వాణ్ణి వేసేద్దాం. తైలం తెర్లనారంభించింది. వీడు చావుకు ఎంత దగ్గరగా ఉన్నాడంటావు అన్నాడు రాజు. మహారాజా, ఇంతకంటే కూడా నాకు చావు దగ్గరగా వచ్చి దాటిపోయింది అన్నాడు నల్ల దొంగ. ఆ కథ చెప్పు, నీ మాట నిజమైతే రెండో వాణ్ణి కూడా ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు రాజు. అయితే వినండి అంటూ నల్ల దొంగ ఇలా చెప్పసాగాడు. నేను వాళ్ల కుండ పగలగొట్టానన్న కసితో ఆ పిశాచినులు నా సర్వస్వము నాశనం చేసి నన్ను దొంగ వృత్తిలోకి దింపేశారు. ఒకనాడు నేనొక గేదెను ఆవును దొంగతనం చేసి చీకటిలో వాటిని ఇంటికి తోలుకుంటూ వస్తూ కాళ్ళు పీక్కుపోతూ ఉంటే ఒక చెట్ల తోపులో కూర్చున్నాను. చలి జాస్తిగా ఉంది. గేదెను ఒక చెట్టుకు, ఆవును మరొక చెట్టుకు కట్టేసి చెకుముకి రాయి సహాయంతో చితుకుల మంట చేసి శాలువా కప్పుకుని చలి కాచుకుంటూ ఉండగా అక్కడికి 13 పులులు వచ్చాయి. వాటిలో 12 మామూలు పులులు, 13వది చాలా పెద్దది. ఆకలి మీద ఉన్న ఆ పులుల డొక్కలు బాగా అంటుకుపోయి ఉన్నాయి. నేను చూస్తూ ఉండగానే పెద్ద పులి గేదెపైన పడి చంపి తాను సగం తిని మిగిలిన సగము మిగతా 12 పులులను తిననిచ్చింది. కదిలితే మీద పడతాయని నేను భయంతో వణికిపోతూ అలాగే కూర్చున్నాను. గేదెను తిన్నప్పటికీ పులుల ఆకలి తీరినట్టు లేదు. అవి వెళ్ళిపోలేదు. పెద్ద పులి ఆవు మీద పడి దానిని కూడా చంపేసింది. అది వరకులాగే పులులన్నీ ఆవును పంచుకుని తినసాగాయి. ఈసారి నా వంతు వస్తుందని తెలిసి నేను నా మీది శాలువా ఒక చెట్టు మొండెం మీద కప్పి నా తలగుడ్డ తీసి దానిపైన పెట్టి పులులు తిండిలో నిమగ్నమై ఉన్న సమయంలో చెట్టు ఎక్కేశాను. ఆవు ఎముకలు తప్ప ఏమీ మిగల్చకుండా తినేసి పులులు నా కోసం తోపంతా వెతకనారంభించాయి. ఇంతలో పెద్ద పులి తల ఎత్తి చెట్టు మీద ఉన్న నన్ను చూసి మిగిలిన వాటిని పిలిచింది. పులులన్నీ చేరి తమ గోళ్లతో గోరి చెట్టు మొదలు తొలచనారంభించాయి. త్వరలోనే చెట్టు కాస్త విరిగి పడిపోయింది. కానీ నేనీలోపుగా పక్కనే ఉన్న ఇంకొక చెట్టు కొమ్మ మీదికి వెళ్ళిపోయాను. తర్వాత పులులు ఆ చెట్టు మొదలు కూడా గోరి దాన్ని కూడా పడగొట్టాయి. నేను మూడో చెట్టు మీదికి వెళ్ళాను. ఇలా అవి చెట్లన్నిటినీ పడగొట్టగా నేను ఆఖరి చెట్టు మీద ఉండిపోయాను. పులులు దాని మొదలు కూడా గోరటం ప్రారంభించి దాదాపు పడేదాకా తెచ్చాయి. నేను ప్రాణాల మీద ఆశ వదిలేసుకున్నాను.
ఇంతలో ఎక్కడి నుంచో 12 సింహాలు, ఒక పెద్ద జూలు సింహము వచ్చి పులులపైన కలయబడ్డాయి. పులులకు సింహాలకు భయంకరమైన యుద్ధం సాగింది. పెద్ద పులి, జూలు సింహము తప్ప తక్కిన పులులు, సింహాలు యుద్ధంలో చచ్చిపోయాయి. జూలు సింహం గాయపడింది కానీ పెద్ద పులి చచ్చిపోయింది. ఈ సమయంలో పెద్ద గాలి వీచి నేనున్న చెట్టు కాస్త విరిగి జూలు సింహం పైన పడింది. ఆ దెబ్బతో అది కూడా చచ్చిపోయింది. నల్లదొంగ ఈ కథ చెప్పి, మహారాజా, ఆనాడు నన్ను చావు ఈ రెండో రాజకుమారుడి కన్నా ఎక్కువగా సమీపించిందని ఒప్పుకుంటారా అన్నాడు. నిజమే, వాణ్ణి ప్రాణాలతో వదిలేసి పెద్దవాణ్ణి ఇందులో వేస్తాను. నూనె కళాపెళా కాగుతున్నది. వీడు చావుకు ఎంత దగ్గరగా ఉన్నాడంటావు అన్నాడు రాజు. మహారాజా, నేను ఒకప్పుడు ఈ అబ్బాయి కన్నా కూడా చావుకు దగ్గరగా వచ్చాను అన్నాడు నల్లదొంగ. ఆ కథ చెప్పు, ఆ మాట నిజమైతే వీణ్ణి కూడా ప్రాణాలతో వదులుతాను అన్నాడు రాజు. అయితే వినండి అంటూ నల్లదొంగ ఇలా చెప్పసాగాడు. దొంగగా నాకు గొప్ప ఖ్యాతి వచ్చినాక ఎందరో వచ్చి నా దగ్గర శిష్యులుగా చేరి చోర విద్య నేర్చుకున్నారు. వారిలో ఒకడు చాలా సమర్థుడు. త్వరలోనే నన్ను మించిన శిష్యుడయ్యాడు. ఆ ప్రాంతాల ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు ఎందరో రాజులను కొల్లగొట్టి అంతులేని ధనం కూడబెట్టాడు. నేను నా శిష్యుడు కలిసి వాడి గుహ దోచటానికి ఒకనాడు బయలుదేరాం. రాక్షసుడి గుహలోకి వెళ్లాలంటే ఒకే ఒక మార్గం ఉంది. కొండ పైకెక్కి ఒక నిటారైన బిలం గుండా లోపలికి దిగాలి. తాడు గాని నిచ్చెన గాని లేకుండా ఇది సాధ్యం కాదు. రాక్షసుడు ఇంటలేని సమయంగా చూసి నేను నా శిష్యుడు కొండ ఎక్కాం. నేను నా శిష్యుణ్ణి తాడు సహాయంతో గుహలోకి దిగి చేతగలిగినంత బంగారం పైకి పంపమన్నాను. నా శిష్యుడు, అమ్మో నాకు భయం, మీరే దిగండి అన్నాడు. నేను సరేనని తాడు సహాయంతో రాక్షసుడి గుహలోకి దిగాను. అక్కడ అంతులేని బంగారం ఉంది. నేను ఒక సంచిలో నా శిష్యుడు లాగగలిగినంత బంగారం పెట్టి తాడుకు కట్టాను. నా శిష్యుడు దానిని పైకి చేదుకున్నాడు. తాడు కిందికి వదులు, నేను పైకి వచ్చేస్తాను అని కేక పెట్టాను. ఈ క్షణంతో నా శిష్యత్వం పూర్తయింది. ఆ మిగిలిన బంగారం అంతా తీసుకుని మీరు నింపాదిగా రండి అని కేక పెట్టి నా శిష్యుడు నన్ను రాక్షసుడి గుహలో వదిలి వెళ్ళిపోయాడు. నాకేమీ చేయటానికి పాలుపోలేదు. రాక్షసుడు కొన్ని శవాలను ఒక మూల పోగు వేసి ఉంచాడు. ఏమైతే అదవుతుందనుకుని నేను కూడా ఆ శవాలలో ఒకటిలాగా పడుకుని కదలక మెదలక ఉండిపోయాను.
చీకటి పడేవేళ రాక్షసుడు వచ్చి మరికొన్ని శవాలను తెచ్చి పోగు మీద వేసి వంట వండుకోవటానికి మంట చేశాడు. తర్వాత వాడు వెదురు కర్రలతో అల్లిన పెద్ద గంప తెచ్చి 3-4 శవాలను తీసి గంపలో పడేసి తీసుకుపోయి గంపను గంగాళం మీద బోర్లించాడు. రాక్షసుడు గంపలో వేసుకున్న శవాలలో నేను ఉన్నాను. అయితే నేను గంప వాసాలను గట్టిగా పట్టుకోవటం వల్ల దాన్ని రాక్షసుడు బోర్లించినప్పుడు నేను గంగాళంలో పడిపోలేదు. రాక్షసుడు గంపను అలాగే నేలపైన బోర్లా వేసి వంటైనాక భోజనం చేసి పడుకుని నిద్రపోయాడు. వాడి గురక వినిపించగానే నేను గంప కింది నుంచి బయటికి వచ్చి రాక్షసుడు గుహలోకి దిగటానికి వేసిన నిచ్చెన మీదుగా పైకెక్కి ఇంటికి చేరుకున్నాను. నల్ల దొంగ ఈ కథ చెప్పి, మహారాజా, నాకు చావు ఎంతలో తప్పిపోయిందో చూశారా? ఈ కుర్రవాడికి చావు అంత సమీపంగా ఉన్నదంటారా అన్నాడు. లేదు, ఆ కుర్రవాణ్ణి ప్రాణాలతో వదిలేస్తాను. కానీ నిన్ను ఈ క్షణంలో గంగాళంలో వేయవచ్చు. చావు నీకు ఇంత సన్నిహితంగా ఎన్నడూ రాలేదని ఒప్పుకుంటావా అన్నాడు రాజు. వచ్చింది మహారాజా, ఇంతకన్నా చాలా సన్నిహితంగా వచ్చింది. కానీ ప్రాణాలతో బయటపడ్డాను అన్నాడు నల్లదొంగ. చెప్పు చెప్పు, ఎప్పుడు ఏం జరిగింది అన్నాడు రాజు ఆత్రంగా. చెబుతాను వినండి అంటూ నల్లదొంగ ఇలా చెప్పసాగాడు. ఒకనాడు నేను ప్రయాణం చేస్తూ ఆకలి దప్పులతో బాధపడుతూ ఒక ఇంట తొంగి చూశాను. అక్కడ నాకు ఒక ఆడమనిషి కనిపించింది. ఆమె ఒళ్ళో ఒక చిన్న పాప ఉన్నాడు. ఆమె చేతిలో ఒక కత్తి ఉంది. ఆమె కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ ఆ పాపను కత్తితో పొడవపోయి పాప కేరింతలు కొట్టి నవ్వటం చూసి మళ్ళీ కత్తి వెనక్కి లాగి మరింతగా ఏడుస్తున్నది. ఆమె ప్రవర్తన నాకు వింతగా కనిపించి, ఏమమ్మా, ఎవరు నువ్వు? ఈ పాపను చూసి ఒక వంక ఏడుస్తూ మరొక వంక కత్తితో పొడవబోతావెందుకు అని అడిగాను. అయ్యా, నేనొక అభాగ్యురాలిని. కొంతకాలం క్రితం నేను మా అమ్మా నాన్న వెంట సంతకపోతే ముగ్గురు రాక్షసులు వచ్చి నన్ను ఎత్తుకు తెచ్చి ఇక్కడ పెట్టారు. ఇవాళే నన్ను పెద్ద రాక్షసుడు పెళ్లాడబోతున్నాడు. నిన్న ఆ దుర్మార్గులు ఎక్కడి నుంచో ఈ పాపను తెచ్చి ఈ పూట వండి పెట్టమన్నారు. నేనేం చేసేది? రాక్షసులు వచ్చేలోగా ఈ పాపను చంపి వండకపోతే నా ప్రాణాలు దక్కవు అన్నదామె. ఆ పాపను చంపకు, నా దగ్గర ఒక పంది పిల్ల ఉంది, దాన్ని వండిపెట్టు. వాళ్ళు తేడా తెలుసుకోలేరు. వాళ్లకు అనుమానం కలగకుండా ఉండటానికి ఈ పాప ఎడమ చిటికెన వేలి చిన్న కణుపు కోసి ఒక పక్కగా పడెయ్యి అని ఆమెకు సలహా ఇచ్చాను.
ఆమె అలాగే చేసింది. రాక్షసులు వచ్చి పంది పిల్లను తిని చాలా బాగున్నదనుకున్నారు. కానీ వారి ఆకలి తీరలేదు. పెద్ద రాక్షసుడు మనిషి కోసం వెతుక్కుంటూ వంటింట్లోకి వచ్చి నన్ను చూసి భుజాన వేసుకుని బయలుదేరాడు. నేను వాడి గుండెలో కత్తితో పొడిచి చంపేశాను. తర్వాత రెండో వాడు వచ్చి అలాగే నన్ను భుజాన వేసుకున్నాడు. వాణ్ణి కూడా అలాగే పొడిచి చంపేశాను. పెద్ద రాక్షసులిద్దరూ ఎంతకు రాకపోవటం చూసి మూడోవాడు అనుమానించి పెద్ద గద తీసుకుని వంటింట్లోకి వచ్చాడు. వాడు నన్ను చూస్తూనే బలమంతా పెట్టి గద ఎత్తి నా మీద బలంగా కొట్టాడు. నేను పక్కకు తప్పుకునేసరికి గద కాస్త నేలలోకి 3 అడుగుల లోతు ఇరుక్కుపోయింది. వాడు దాన్ని పైకి తీసే లోపల నేను వాణ్ణి కత్తితో డొక్కలో పొడిచి చంపేశాను. రాక్షసులు ముగ్గురు చావటంతో నా ప్రాణాలే కాక ఆ ఆడమనిషి ప్రాణాలు, పాప ప్రాణాలు కూడా దక్కాయి. నల్లదొంగ ఈ కథ చెప్పి, మహారాజా, నేనేనాడు చావుకు సమీపంగా వచ్చినంత మహారాజా, నేనానాడు చావుకు సమీపంగా వచ్చినంతగా ఈనాడు వచ్చానంటారా అన్నాడు. లేదు, ఒకవేళ వచ్చినా నిన్ను నేను ఎలాగూ చంపను. ఎందుకంటే ఆనాడు నువ్వు కాపాడిన పాపను నేనే. కావలిస్తే నా ఎడమ చేతి చిటికెన వేలు చూడు అంటూ రాజు తన వేలు చూపాడు. దాని చిన్న కణుపు లేదు. ఋతుపర్ణ మహారాజు లేచి వచ్చి నల్లదొంగను కౌగలించుకుని, నీకు తగిన బహుమానం ఇవ్వాలని మా నాన్నగారు నీకోసం ఎంతో వెతికించారు. కానీ లాభం లేకపోయింది. నన్ను కాపాడిన వాడివి నీవేనా కాదా అని తెలుసుకోవడానికే ఇంతసేపు నీ కథలన్నీ విన్నాను అన్నాడు. తర్వాత ఆయన నల్లదొంగకు అంతులేని బహుమానాలిచ్చాడు. తన చిత్రాశ్వాలను విదర్భ రాజకుమారులకు కానుకలుగా ఇచ్చి పంపేశాడు. రాజు రెండో భార్య తన సవతి కొడుకులు చిత్రాశ్వాలను తీసుకురావటం చూసి నివ్వెరపోయింది. కానీ తన కొడుకు రాజ్యం లేకపోయినా 10 రాజ్యాల విలువ చేసే చిత్రాశ్వాలు ఉంటాయి కదా అని తృప్తిపడింది. అమ్మా, నీవు కోరిన ప్రకారం ఋతుపర్ణుడి చిత్రాశ్వాలు తెచ్చి పందెం పూర్తి చేసుకున్నాం అంటూ ముగ్గురు ఆ గుర్రాలను వదిలేశారు. అవి వాయువేగంతో ఋతుపర్ణుడి వద్దకు తిరిగి వెళ్ళిపోయాయి. మోసం చేశారు, ఆ చిత్రాశ్వాలు నాకు అప్పగించలేదు అని రాణి అరిచింది. చిత్రాశ్వాలను తీసుకురావటం వరకే పందెం, వాటిని నీ పరం చేస్తామని మేము అననూ లేదు, నీవడగనూ లేదు అన్నారు రాజకుమారులు. ఈ మాటలు వింటూనే రాణికి గుండె ఆగిపోయింది. ఆమె అక్కడ కూలిపోయి ప్రాణాలు వదిలింది.
కథ సమాప్తం. బేతాళ కథ మారిపోయిన చిత్తరువు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రపంచంలో ఎవరు ఏది కోరేది చెప్పలేం కదా. వెనకటికి నాగధ్వజుడికి తన భార్య చక్కదనం మాసిపోవాలనే కోరిక కలిగినట్టే నీకు కూడా ఈ శవాన్ని మోయాలని కోరికగా ఉన్నదనుకుంటాను. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఆ నాగధ్వజుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు ఉజ్జయిని నగరపు రాజు వద్ద నాగధ్వజుడనే కోశాధికారి ఉండేవాడు. ఆయన ఎంతో సజ్జనుడు, ఉదారుడు కావటం చేత నగరంలోని అన్ని రకాల వాళ్ళు ఆయనను ఎంతో ఆదరంతో చూసేవారు. అయితే ఆయన భార్య మూలంగా ఆయనకు కొంచెమైనా మనశ్శాంతి, సుఖము లేకుండా పోయాయి. ఆమె రోగిష్టిది కావటమే కాక సంకుచిత బుద్ధి కలది. ఆమెతో కాపురం చేసిన కొద్ది సంవత్సరాల కాలంలోనూ ఆయనకు అన్ని సుఖాల మీద, జీవితం మీద కూడా పూర్తిగా వైరాగ్యం కలిగింది. తర్వాత ఆమె పోనే పోయింది. భార్య పోయాక నాగధ్వజుడు తిరిగి పెళ్లాడే ప్రయత్నం చేయలేదు. ఆయన మిత్రులందరూ ఎంత ప్రోత్సహించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇంతలో ఆయన రాజకార్యం పైన ఒక సామంతుడి ఊరికి వెళ్లటం తటస్థించింది. ఆ సామంతుడికి చంద్రసేన అనే చెల్లెలున్నది. అతిథిగా వచ్చిన నాగధ్వజుడికి చంద్రసేన అతిథి మర్యాదలు ఎంత చక్కగా జరిపిందంటే తన భార్య కూడా తనను గురించి ఏనాడు అంత ఆదరాభిమానాలు చూపలేదని అతను అనుకున్నాడు. తాను ఆమెను పెళ్లాడుతానని నాగధ్వజుడు సూచన చేయటం తరువాయిగా చంద్రసేన అంగీకరించింది. ఆమె అన్న కూడా సమ్మతించి త్వరలోనే వారికి వివాహం చేసేశాడు. చంద్రసేనతో సహా నాగధ్వజుడు ఉజ్జయినికి తిరిగి రావటం చూసి ఆయన మిత్రులందరూ ఆశ్చర్యపోయారు. ఈ కొత్త భార్య రావటంతో అతనిలో కలిగిన విచిత్ర మార్పు చూసి వారందరూ సంతోషించారు. ఏమంటే నాగధ్వజుడిలో ఉన్న వైరాగ్యం యావత్తూ పోవటమే కాక ఆయనకు లలిత కళలలోనూ ఇతర విషయాలపైన ఎన్నడూ లేని ఆసక్తి కూడా పుట్టుకొచ్చింది. చిత్రకారులు, కవులు, గాయకులు ఆయన ఇంట నిత్యము చేరి గోష్ఠి జరిపేవారు. ఈ మార్పుకంతకు కారకురాలు చంద్రసేన. అంధకార బంధురమైపోయిన తన భర్త జీవితానికి ఆమె పండు వెన్నెల అయ్యింది. నాగధ్వజుడి ఆప్తమిత్రులలో శివానందుడనే చిత్రకారుడు ఉండేవాడు. అతడు గొప్ప ఖ్యాతి సంపాదించుకున్న చిత్రకారుడు. అతను చంద్రసేనను చిత్రించటానికి నాగధ్వజుడి అనుమతి పొంది ఆమె చిత్తరువు తయారు చేశాడు. ఈ చిత్తరువు అత్యద్భుతంగా తయారయ్యింది. అది చిత్తరువులాగా లేదు, అద్దంలో చంద్రసేన ప్రతిబింబంలాగా ఉంది. శివానందుడు అలా జీవంతో తొణికిసలాడే చిత్తరువును ఎన్నడూ తయారు చేయలేదని అందరూ అన్నారు.
శివానందుడు ఆ చిత్తరువును నాగధ్వజుడికి కానుకగా ఇచ్చాడు. నాగధ్వజుడు తన భార్య చిత్తరువును చూసి పొందిన ఆనందానికి మేరలేదు. దాన్ని చూసినప్పుడల్లా అతనికి చంద్రసేనను చూసినట్టే ఉండేది. 10 ఏళ్లు గడిచాయి. నాగధ్వజుడికి జీవితం స్వర్గంలాగా సాగిపోయింది. రాజసేవలో ఆయన బాగా రాణించి మంత్రి పదవి నిర్వహించాడు. ఆయన జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉండటానికి ప్రధాన కారణం ఆయన భార్య చంద్రసేనయేనని అందరూ ఒప్పుకున్నారు. అంతలో చంద్రసేన మరణించింది. నాగధ్వజుడి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. రాజుగారు మొదలుకొని అందరూ ఆయనను పరామర్శించారు. కొందరు మిత్రులు ఆయనను తీర్థయాత్రలు చేసిరమ్మని సలహా ఇచ్చారు. నాగధ్వజుడు రాజుగారి వద్ద సెలవు పుచ్చుకుని 3 ఏళ్ల పాటు తీర్థయాత్రలలో గడిపి తిరిగి వచ్చాడు. ఆయన ఇంటికి తిరిగి వస్తూనే తన భార్య చిత్తరువును చూసుకుని దిగ్భ్రమ చెందాడు. అది వరకు తాను ఎప్పుడు ఆ చిత్తరువును చూసుకున్నప్పటికీ తన భార్యను చూసుకున్నట్టే ఉండేది. కానీ ఇప్పుడు ఆ చిత్తరువు అలా కనిపించలేదు. ఆయన తన మిత్రుడైన శివానందుణ్ణి పిలిపించి, శివానంద, ఈ చిత్తరువు ఇప్పుడు చంద్రసేనలాగా లేదు. 13 ఏళ్ల క్రితం ఉండిన చంద్రసేనలాగా ఉంది. ఈ 13 ఏళ్ల కాలంలోనూ ఆమెలో కలిగిన మార్పులు ఈ చిత్తరువులో తీసుకురాగలవా అని అడిగాడు. శివానందుడు దిగ్భ్రమ చెంది, నేను మీ భార్యలో ఉండిన సౌందర్యాన్ని మాత్రమే చిత్రించాను. సౌందర్యానికి వయసుతో ఏం పని? ఇది చిత్తరువే కాని అసలు మనిషి కాదు కదా అన్నాడు. అలా కాదు, చంద్రసేన చనిపోయినప్పటికీ ఒక్క క్షణం కూడా నన్ను విడిచి ఉండలేదు. ఆమె నాతో పాటే పెరుగుతున్నది. ఆమె వెంటనే నేను తీర్థాలన్నీ సేవించాను. ముఖ్యంగా తీర్థయాత్రల మూలంగా మా ఇద్దరిలోనూ చాలా మార్పు వచ్చింది. ఇంతకు పూర్వం ఈ చిత్తరువు ఆమెలాగే ఉంటూ వచ్చింది. కానీ ఈ 3 ఏళ్ల కాలంలో జరిగిన మార్పులు ఇందులో తీసుకురావాలి. నా మీద నీకేమైనా ఆదరం ఉన్న పక్షంలో నేను అడిగిన మార్పులు చెయ్యి. నాకు భార్యను తిరిగి ఇచ్చినట్టుగా భావిస్తాను అన్నాడు నాగధ్వజుడు. చిత్తరువును మార్చటం శివానందుడికి ఏమాత్రమూ ఇష్టం లేకపోయినా తన మిత్రుడి దీనస్థితి చూసి ఆయనపై తనకు గల ఆదరాభిమానాల కొద్దీ చిత్తరువులో నాగధ్వజుడు కోరిన మార్పులన్నీ చేశాడు. ఈ మారిన చిత్తరువును చూసి నాగధ్వజుడు ఎంత ఆనందించాడో శివానందుడు అంత విచారించాడు. తన చేతులారా సౌందర్యాన్ని హత్య చేసినట్టు తోచింది అతనికి. నాగధ్వజుడిలో భార్యావియోగ బాధ ఏమీ లేకపోవటం చూసి ఆయనను రాజు రాజకార్యాలపైన దూర ప్రాంతాలకు రాయబారిగా పంపాడు. ఈ పనులలో నిమగ్నుడై ఆయన 5 ఏళ్ల పాటు ఇంటి పట్టున ఉండకుండా తిరిగాడు.
తిరిగి ఇంటికి చేరుకోగానే ఆయన తన భార్య చిత్తరువు చూసుకుని మళ్లీ దిగ్భ్రమ చెందాడు. ఆ చిత్తరువు తన భార్య ఉండవలసినట్టుగా లేదని ఆయనకు అనిపించింది. ఆయన మళ్లీ శివానందుణ్ణి పిలిపించి చిత్తరువును మార్చమని కోరాడు. శివానందుడు చిత్తరువుకు మరికొంచెం వయసు కలిపాడు. దానిని చూసి నాగధ్వజుడు తృప్తి చెందాడు. తర్వాత కొద్ది కాలానికే ఆయన చనిపోవటం తటస్థించింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాగధ్వజుడు తన రెండవ భార్య అయిన చంద్రసేనను నిజంగా ప్రేమించాడా? ప్రేమించినట్టయితే అపూర్వంగా చిత్రించిన ఆమె చిత్తరువును అలా మార్పిస్తాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నాగధ్వజుడు చంద్రసేనను ప్రేమించాడనటానికి ఎటువంటి సందేహము లేదు. అయితే ఆయన తన భార్యలో ఉండిన చక్కదనాన్ని మాత్రమే ప్రేమించలేదు. మనిషి యొక్క స్వభావాన్ని అధికంగా ప్రేమించాడు. చక్కదనాన్ని మాత్రమే ప్రేమించిన వాడైతే ఆమెలో వయసు తెచ్చిపెట్టే మార్పులు చూసి సంతోషించి ఉండడు. చంద్రసేన చనిపోయినప్పటికీ ఆమె స్వభావం నాగధ్వజుడి మనసులో సజీవంగానే ఉండిపోయింది. చిత్రంలో ఉన్న వ్యక్తికి తన మనసులో జీవించి ఉన్న వ్యక్తికి తేడా కనిపించినప్పుడల్లా ఆయన చిత్తరువును మార్పించాడు. అంతేగాని భార్య మీద నిజమైన ప్రేమ లేక కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.